So hi friends, welcome back to our channel. So చూస్తారు కదా, మేమైతే శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహ స్వామి temple కి అయితే వచ్చినాం.
ఓ కొండలు.
ఏరా అలా కనబడుతుంది, అది మెట్ల నుంచి దాన్ని నడుచుకుని వచ్చే దారి. అది 1 ఇయర్స్ బ్యాక్ వచ్చాం కాక మేము, అప్పుడు లేడు ఆంజనేయ స్వామి. అందుకనే వెయ్యి మునేశ్వరుల కొండ.
గుట్ట.
గుట్ట.
మునేశ్వర్ల గుట్ట ఇది. కానీ ఏ మునేశ్వర్ల గుట్ట అయితే ఏముల కొండ, ఏముల కొండ అని పేరు.
పేరు.
అదే గొప్ప, ఇప్పుడు ఇది గొప్ప అనుకోవాలి మనిషి.
అంతేటవా? సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము వేములకొండకు వచ్చినాం. సో వలిగొండ దగ్గర వేములకొండ శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహ స్వామి దగ్గరికి అయితే వచ్చినాం. సో ఎండ తక్కువ ఉంది అలా. సో ఇది మెట్ల మార్గం, మెట్ల మార్గం నుంచి ఎక్కుతున్నాం. మా వాడు అయితే చిన్నగా ఉన్నప్పుడు వచ్చినాం కదా.
అవును.
సో మళ్ళీ ఇది చాలా రోజులు తక్కువ తర్వాత వస్తున్నాం. బన్నీ, నువ్వు చిన్నగా ఉన్నప్పుడు వచ్చినావా ఇడికి? ఉదయశ్రీ, నువ్వు ఎప్పుడు వచ్చినావా? ఉదయశ్రీ అయితే ఫస్ట్ టైం వస్తుంది మా ఉదయశ్రీ, మా కోడలు అయితే కదా.
కాళ్ళు నొస్తాయి.
ఇంకా పైకి పోవాలా? వా, పైన ఉందా? అక్కడ దాకా పోవాలి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే సో మా నాన్న కూడా ఇక్కడికే వచ్చేది. మా నాన్న, మేము, మా ఫ్యామిలీ మొత్తం అందరం ఇక్కడికే వచ్చేది. టెంట్కలు అయితే ఇక్కడికే తీసినాము. సో మా చిన్నోని కూడా ఇక్కడనే తీసినాం టెంట్కలు. సో అప్పుడు చిన్న ఉన్నప్పుడు ఛాన్సులు వచ్చేది, కానీ ఇప్పుడు పెద్ద అయినాక ఎందుకో ఏమో ఇక వచ్చేది రావడం తక్కువైంది. కానీ అప్పుడు ఎట్లున్నాయో మెట్లు ఇప్పుడు అట్లనే ఉన్నాయి, ఇంత మారలేదు. దా ఉరికిరా బండి ఫాస్ట్. నడిచి ఎక్కితే ఆ పుణ్యం వస్తుంది శిరీష. దా,
చింత
కష్టపడి దేవుని దగ్గర పోతేనే ఆ పుణ్యం ఉంటుంది. ఈజీగా పైకి ఎక్కితే ఏముండదు. దా వచ్చేసి గట్టి కోరుకో ఏదైనా. నువ్వు ఇంత కష్టపడి వస్తున్నావు అనుకున్నారు కదరా నాని. సో మా నాన్నకి అయితే మొన్నటిదాకా అయితే ఫుల్ ఫీవర్ వచ్చింది.
కట్టె నడిచి
దాని తర్వాత తక్కువ తక్కువ మళ్ళీ పసకలు వచ్చినాయి. సో మావాడైతే ఇయర్ అయితే చాలా ఇబ్బంది పడ్డాడు. సో అందుకనే కొంచెం రిలాక్స్ కోసం మావానికి మంచిగా ఉంటుంది, పీస్ఫుల్ ఉంటుందని దేవుని దగ్గరికి అయితే వస్తున్నాం. ఆఫ్టర్ లాంగ్ టైం, చాలా రోజుల తర్వాత వస్తున్నాం. ఇంత పడుతున్నా నేను అట్లా పోకు, ముందే నీకు జ్వరం వచ్చింది కదా, ఇప్పుడిప్పుడే తగ్గింది. ఇక్కడ మొత్తం గ్రీన్ అయిపోయింది.
గ్రీన్.
జై బోలో లక్ష్మణ స్వామికి
జై.
జై, జై బోలో లక్ష్మణ స్వామికి
అమ్మ కూర్చో. జై.
జై అని కుసోదు, ఫాస్ట్ కావాలి.
ఓ కొండగలు.
ఏరా వామ్మో, అప్పుడు కోతులు ఉండేది, ఇప్పుడు కొండెంగలు ఉన్నాయి. అవి కూడా క్రికెట్ ఆడుకుంటారు మీ లెక్కనే. అరే ఎన్నున్నాయిరా, గుంపులు గుంపులు ఉన్నాయి ఇగో. కాదు. సో ఇంత ముందుకు ఒక 10 years back వచ్చినప్పుడు ఆంజనేయ స్వామి విగ్రహం అయితే లేదు, ఇప్పుడు పెట్టిర్రు. చాలా అంటే చాలా బాగుంది. చాలా. జై శ్రీ ఆంజనేయం. ఇంకా పెద్దది బన్నీ.
ఆడ పూలు ఉన్నాయి, ఒక పువ్వు రెండు పూలు వేసిరారు.
కొంచెం వర్షాకాలం వస్తే అంతా మొత్తం పంట పొలాలు ఉంటాయి బన్నీ, మొత్తం గ్రీన్ ఉంటుంది. ఇప్పుడు వర్షాలు అన్నీ అయిపోయినాయి కదా,
పడుతుంది.
అందుకని అటు కునా పోవద్దు.
పెడితే.
సో ఫ్రెండ్స్ ఇక్కడ వరకు అయితే వెహికల్స్ అయితే వస్తాయి, అక్కడ వరకు వెళ్తే అక్కడి నుంచి పైకి వెళ్ళవు ఇక. సో ఇక్కడైతే పార్కింగ్ తీసుకుంటారు. తాత ఏ ఊరేమిది?
అయ్యా. మా గోకరం అయ్యా.
గోకారమా?
గోకరం.
ఇట్లా చాలా మంది పబ్లిక్ ఉన్నారా పైన?
అయ్యా.
బాగానే ఉన్నారా?
ఉన్నారయ్యా.
ఎన్నిసార్లు ఇప్పటికి ఎన్నోసారి రావడం?
నేనా? ఓ ఇప్పుడు వచ్చిపోయినా, మళ్ళీ ఇప్పుడు వచ్చినాయా సాయంత్రం దాకా.
బొచ్చ అప్పటికి ఇప్పటికి మారిందా ఏమన్నా?
మరి అదే మంచి మరి.
మంచిగా మారిందా?
అన్నీ మరి రోడ్డు అన్నీ మంచిగా వెళ్ళిపోయాం బిడ్డ.
అప్పుడు బాగుందా ఇప్పుడు బాగుందా మళ్ళా?
ఓ కొడుక, ఎప్పుడు అప్పుడు మంచిగా బిడ్డ మనిషికి.
అంతే అంటావా?
అంతే నాకు అది కాదు, అంతే నాన్నమ్మ కాదు అంతే. ఎప్పుడు అప్పుడు అదే అదే గొప్ప, ఇప్పుడు ఇదే గొప్ప అనుకోవాలి మనిషి.
అంతే అంటావా? జై బోలో లక్ష్మణ స్వామికి జై.
బన్యానికి మూడేంది ఈరోజు.
మొత్తం అయితే పైకి చేరుకున్నాం. బొమ్మలు అయితే కొనాల్సిందే, బండి కంపల్సరీ బొమ్మలు కొనాల్సిందే ఏది ఏమైనా. జై బోలో లక్ష్మణ స్వామికి జై.
ఏమంటారు, కింద అవి తలలు ఉన్నాయి.
ఏం చూస్తున్నావు బొమ్మలా? టాన్ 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 బన్నీ ఏడా ఈడనా? ఓ నాయనా అది.
రాయలే.
జై బోలో మత్స్యగిరి లక్ష్మణ స్వామికి జై. బన్నీ చేపలు వస్తున్నాయా ఈడ? ఏడా? అక్కడ వస్తున్నాయి.
ఇది
సో ఫ్రెండ్స్, ఇక్కడ అయితే చేపలు అయితే ఇక్కడ నామాలతోటి ఉంటాయి కదా. చేప మీద ఇక్కడ నామాలు ఉంటాయి నాన్న, అందుకనే ఇక్కడ దేవునికి అట్లా పేరు వచ్చింది మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి అంటే. చేప సేమ్ చేపలాగానే ఉంటుంది, చూసినావు కదా. సో గజస్తంభం ఎంత హైట్ ఉందో. కాలు కాలుతో నీడకు రా, నీడకు రా, నీడకు. ఈరోజు అయితే నీకు అన్నం అయితే ఇక్కడ తినే ఉంటారు, నువ్వే తినాలి, సరేనా? మత్స్యగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం పైన గర్భగుడి ఇక్కడ ఉంటుంది. కోనేరు స్వయంభూగా వెలిసింది లక్ష్మీనరసింహస్వామి temple. సో కింద విలేజ్ అంతా అబ్బా చిన్నగా కనబడుతుంది చూడండి, చాలా కొండ పైన. ఇక్కడ గుట్టలు కూడా ఎంత చాలా బాగున్నాయి. అది 1 2 3 అక్కడి నుంచి వచ్చినాం అనమాట. అక్కడి నుంచి వచ్చినాం. అక్కడి నుంచి మెట్లు అలా కనబడుతున్నాయి. అది మెట్ల నుంచి దాన్ని నడుచుకుని వచ్చే దారి అదిగో అక్కడ నుంచి అట్లా వెళ్ళాలి. ఎండకు వచ్చారు. So hi friends, welcome back to our channel. చూస్తారు కదా, మేమైతే శ్రీ మత్స్యగిరి లక్ష్మీనరసింహ స్వామి టెంపుల్కి అయితే వచ్చినాం. సో బన్నీ చూడ, ఎప్పుడో 7 years back మామనికి ఎంటకలు తీసినప్పుడు వచ్చినాం, అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చినాం. సో వాడైతే ఎండకు ఎక్కలేకపోయి నిజంగా. సో మేమైతే మా ఇలవేల్పు, మా ఆరాధ్య దైవం అన్నీ, దైవం అన్నీ అనుకోవచ్చు. ఈ గుట్ట ఎందుకు ఎట్లా వెలిసిందో తెలుసా నీకు అంటున్నా. ఓ అప్పుడు మా దేవుళ్ళు ఉన్నప్పుడు అప్పుడు రాక్షసులు కూడా ఉండే. సో మహర్షులు పూజారులు అందరు ఉంటారు కదా, ఇట్లా గడ్డం పెట్టుకొని ఉంటారు కదా, వాళ్ళందరూ ఇక్కడికి వచ్చి తపస్సు చేసిరట. ఇట్లా చేతులు ముట్టుకొని ఇట్లా పెట్టుకొని ఇట్లా కళ్ళు మూసుకుంటారు చూడు, తపస్సు చేసుకొని దేవుని పూజించుకుంటుంటే చాలామంది అప్పుడు ఇక రాక్షసులు వచ్చిరట. రాక్షసులు అంటే తెలుసు కదా, దయ్యాలు. నువ్వు టీవీలో చూస్తావు చూసినావా? వాళ్ళు వచ్చి ఇక వాళ్ళు పూజ చేసుకుంటే వచ్చి వాళ్ళందరూ వచ్చి వీళ్ళని డిస్టర్బ్ చేస్తురట ఊకే.
మీరు ఈడ ఏం చేస్తుర్రు, మీరు ఎందుకు ఇట్లా దేవుని పూజిస్తుర్రు, మీరు పూజ చేస్తుందని వాళ్ళను ఇక తిడుతురట, కొడుతురట, డిస్టర్బ్ చేస్తురట. ఇక వాళ్ళు ఏం చేసిర్రంటే ఇక అప్పుడు వాళ్ళు దేవుడా మమ్మల్ని రక్షించు అని ఇక దేవుని మొక్కిరట. దేవుని మొక్కగానే లక్ష్మీనరసింహ స్వామి ఏం చేసిండంటే చేపలను చూసినావా గుండంలో సేమ్ చేపలాగా వచ్చి ఇక రాక్షసులను ఆ దయ్యాలను అన్నిటినీ ఇక ఫైటింగ్ చేసి ఇక పొట్టు పొట్టు కొట్టినట్టు అందరినీ. వాళ్ళని ఎందుకు ఇట్లా మీరు ఏడిపిస్తుర్రు, వాళ్ళు మమ్మల్ని వాళ్ళు వాళ్ళ పూజ వాళ్ళు చేసుకుంటుర్రు అని చెప్పేసి ఇక వాళ్ళని కొట్టి చంపేసిన అనమాట రాక్షసులను. రాక్షసులను చంపేసినాకనే ఇక దేవుడు చేప రూపంలో పోయి మాయమైపోయిండు. ఇక మాయమైపోయి అక్కడ మనం మన మొక్కలే పంతులు మనకు ఇట్లా అక్షంతలు వేసిండు చూడు, ఇక అక్కడ పోయి చేప రూపంలో వెలిసి అక్కడనే ఉండిపోయిండు దేవుడు. ఇక లక్ష్మీనరసింహస్వామి అయిపోయిండు ఆయన. సో అప్పటి నుంచి ఇక అందరు ఇక వాళ్ళు ఋషులు ఉంటారు కదా, వాళ్ళు గుడి కట్టి ఇక అందరికీ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ లక్ష్మీనరసింహస్వామి అందరికి మంచిగా చేయాలని చెప్పేసి అందరు మొక్కుకుంటే అని ఇక అప్పటి నుంచి ఇక్కడ పూజలు చేసుకుంటారు అన్నమాట. చిన్న పాపలు నీయాసంటోళ్ళు ఉంటారు కదా, చిన్న పాపలు పుట్టినప్పుడు వచ్చి ఎంటికలు తీసి ఇక్కడ మేకపిల్లని కోసుకొని మేకలు కోసుకొని మళ్ళీ కోళ్ళు కూడా కోసుకుంటారు. కోసుకొని ఇక్కడ సాయంత్రం వరకు ఉండి వెళ్ళిపోతారు అనమాట. సో ఇక్కడ స్వయంభూగా వెలిసిన అనమాట దేవుడు. మెట్లు ఎక్కనీకి ఇట్లా మన లెక్కలో పెద్ద మనుషులు ముసలోళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఎక్కనీకి ఈజీగా ఉంటుందని మెట్లు కట్టించారు అనమాట అప్పుడు పెద్దోళ్ళు. అప్పుడు అయితే నాకు పెద్దక్క లేదా, పెద్దక్కకు నాకు జ్యోతక్కకు అందరికీ మొత్తం మా డాడీ మొత్తం ఇక్కడనే ఇక్కడికి తీసుకొచ్చి ఆ గుండు చేయించేది, పుట్టెంటికలు తీసేది అనమాట. సో అందుకని నీకు కూడా ఇక్కడనే చేసిన అప్పుడు నువ్వు చిన్నగా ఉన్నప్పుడు కదా, చిన్నగా ఉన్నప్పుడు చేసినాం కదా అప్పుడు మనం. అప్పుడు మన డీసీఎం ఉండే మేకను కోసలే, అప్పుడు అమ్మమ్మ ఉండే కదా, అప్పుడు మామయ్య వాళ్ళందరం డీసీఎం ఎండి వచ్చినాం కదా పని. అదనమాట. నువ్వు లేవుతీ అప్పుడు. <laughs> సరే ఇప్పుడు చెప్పు, జై బోలో మత్స్యగిరి లక్ష్మణ స్వామికి జై. సో ఇదనమాట ఫ్రెండ్స్, ఇది మా వీడియో. సో శ్రీ మత్స్యగిరి లక్ష్మణ స్వామి ఎప్పుడు ఇక్కడికి వచ్చినా ప్రశాంతంగా ఉంటుంది. సో దర్శనం చేసుకొని మాకు దగ్గరనే కాబట్టి.
1000 మంది మునీశ్వరులు వచ్చి ఇక్కడ ఉండేదా?
దర్శనానికి, ముని దర్శనానికే ఉన్నాము.
ఆ. ఉహు.
ముని దర్శనానికి ఉండేది. మా ఊరోళ్ళు కూడా ఉన్నారు అప్పుడు ముని దర్శనానికి.
ఉమ్.
వాళ్ళు చచ్చిపోయారులే మా ఎక్కడే కానీ.
అందుకనే ఏమని ఉండే పేరు ఫస్ట్ అప్పుడు ఏముండే పేరు?
వేములకొండ వేయి మునేశ్వర్ల గుట్ట ఇది.
ఆ.
ముని దర్శనానికి ఉందురు ఈ గుట్టకు గైలల్లా.
ఆహా, గైలల్లా.
ఆ గైలు లేవు, మరి ఉన్నాయి.
అదెలా కనిపిస్తలేవు గైలు కప్పల లెక్కలు.
అక్కడ ఉన్నాయి. ఈ దళ ఉంటుంది.
అప్పుడు ఉందురు అట్లా.
దర్శనానికి, ముని దర్శనానికి ఉందురు.
అందుకనే అట్లా.
ముని దర్శనం కాలేదు. ఆకు అలము అది తిని ఇక గుట్టకే ఉండి గుట్టకే ఉండేది అనమాట. ముని దర్శనం ఎవ్వరికి కాలేదు.
ఓకే.
కాకపోతే ఇక వాళ్ళు మన మామూలుగానే మన మనుషులు లెక్కనే ఇల్లు సంసారం అవన్నీ చేసుకుంటూ ఉన్నారు. తర్వాత ఇక వాళ్ళు చనిపోయారు.
చనిపోయారు.
గౌన్లోళ్ళు ఇద్దరు ముగ్గురు ఉన్నారు. ఒక బంట ఆయన ఉన్నాడు అప్పట్లో. మేము ముని దర్శనానికి గుట్టకు ఉండేది అని చెప్పుకుంటారు అన్నమాట.
అదే అదే. అప్పుడు మునులు వచ్చేదా మరి ఇక్కడికి?
మునుల్ని ఇంటికి వస్తారు, నన్ను ఊళ్ళోకి వస్తారా? రారు, గుట్టలకే ఉంటారు.
అలా
గుట్టలకే ఉంటారు.
అట్లనా?
మరి ఊళ్ళోకి రారు, ఊళ్ళో ఉండరు, ఏడ తినరు, పండరు.
మునులు.
ఆ మునులు ఈ ఆకు అలము అది ఇది దూసుకొని తినుకుంటా తపస్సు పడి ఉంటారు.
అక్కడ పైన అప్పుడు
గుట్టలల్లా గైలల్లా దాచుకొని ఉంటారు.
ఉండేదన్నమాట.
ఆ
వాళ్ళు దర్శనం చేయరా మనుషులకు? చేయపోయేది అప్పుడు
దర్శనం ఎవరికో నూటి కోటికి ఒకరికి దొరుకుతుంది దర్శనం, అందరికి దొరుకుతుంది అనుకుంటున్నావా?
అందుకనే ఆ పేరు వచ్చిందా ఇప్పుడు?
అమ్మో, ముని దర్శనానికి పోయింది అమ్మ 30 రా. ముని దర్శనానికి ఉన్నోళ్ళకి ఎవరికో ఒకరికి.
అందుకనే వెయ్యి మునేశ్వరుల కొండ గుట్ట.
గుట్ట, మునేశ్వర్ల గుట్ట ఇది. కానీ ఏ మునేశ్వర్ల గుట్ట అయితే ఏముల కొండ ఏముల కొండ అని పేరు పోయింది.
పేరు బుక్కులలో పుస్తకాలలో అట్నే ఉంటుంది ఇప్పుడు.
ఉన్నది స్కూల్లో, మా ఏముల కొండ స్కూల్లో ఉన్నది.
మీరు ఎప్పటి నుంచి ఉండే ఈడ?
మాది ఊరే ఏముల కొండ.
30 రూపాయలు.
మీది ఊరే ఏములకొండనా? మా బనిగాడు ఏం కొనుక్కుంటు చూపెట్టండి. ఇక్కడ రారా, ఇంకా తెలాడుతున్నావు రారా నాయన దుకాణం అంతా.
ఏంటిది రాని నాది బాక్సా?
అది ఉండేదానికి ఖరాబ్ అవుతుంది కదా.
ఎంత?
ఓకే. నీ అమ్మ ఉదయశ్రీ నీదమ్మా, నీ పలకనా తల్లి.
షాప్ మీది వేరు, ఆమెది వేరు.
చలో కౌంట్ చేయరు ఇక, కౌంట్ చేయి.
నీ స్లేటా?
వాళ్ళిద్దరు ఇచ్చిర్రు డబ్బులు.